అమ్మ తోడు హైలైట్ ఉన్నాయి కదా విగ్రహాలు.
ओ भाई साहब, इधर దా, ये విగ్రహం క్యా రేట్ है?
అవరా బిత్తిల్లంకి ప్యాస్ దాలాగానే ఎవర్రా పట్టుకొచ్చింది వీడికి? ఇద్దరు దా ముగ్గురు దా అంటాడు. అవతోడు ఇదేమిందిరా హిందీ గంగరావును.
మీరు ఎందుకు ఏతులు తెంగుతుర్రా? హిందీ అయితే మాట్లాడురు మరి.
ఆ భయ్యా, ఏ కిత్నా ఉంటది ఐడల్?
అగ చూడు, అగ చూడు, అగ రాదానికి హిందీ రా. ఏతులు దెంగు అని బమ్మిని దిమ్మి చేస్తాడు.
అరో పొట్టిలా, ఇదేనారా సగం తెలుగు సగం హిందీ సగం ఇంగ్లీషు.
ये पीछे वाला విగ్రహం రేట్ కితనా है? ఏ చాలీస్ హజార్.
చాలీస్ హజార్ అంటే ఎంతరా?
ఆడంతా గట్టిగా చెప్పిండంటే రెండు లక్షలు ఉంటది కావచ్చురా. ఓ దుబ్బతుత్తుల బాడుకోవాలి, నలభై వేలు అట్రా. అమ్మతో నలభై వేలు అంటే ఎక్కువ, కొంచెం కమ్మి చేయమను, కమ్మి చేయమను.
క్యా భయ్యా, ఏ ఐడల్ కా రేట్ కమ్ కరో, ఎక్కువ పైసలు నయ్యే మేరే పాస్.
అన్న నాకు తెలుగు వచ్చా, ఎందుకు బట్టలు ఇంపుకుంటారు అన్న అప్పటి నుండి?